అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నెల రోజుల పాటు గోచార ఫలితం ఏ ఏ రాసులు వారికి ఏ ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము ఈ నెలలో ముఖ్యమైనటువంటి కొన్ని పండగలు ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి పండగల ఫెస్టివల్స్ అనండి చాలా పవిత్రమైనటువంటి రోజులుగా మనం చెప్పుకోవాల్సినటువంటివి ఒకటి మహర్ నవమి అంటే విజయ దసరా నవరాత్రుల్లో వచ్చేటటువంటి తొమ్మిదవ రోజు దాన్ని మహర్ నవమి అంటాము తదుపరి విజయదశమి అని చెప్పేసి అది ఒకటి మనం చేసుకుంటూ ఉంటాము నవమి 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 వెళ్ళిన మరుసటి రోజునే విజయదశమి పూజ కూడా చేసుకుంటాము అదే రోజు సెమీ వృక్షానికి కూడా పూజ చేస్తూ ఉంటాము ఆ విషయాలన్నీ ప్రత్యేకమైనటువంటి మన వీడియోలో చెప్పుకుందాము ఇకపోతే పదవ తారీఖు ప్రతి నెల వచ్చేటటువంటి సంకటహర చతుర్థి అనేటటువంటిది పదవ తారీఖు వస్తున్నది పదిహేడవ తారీఖున ప్రతి నెలలోనూ కూడా రవి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతూ ఉంటాడు అది ఇంచుమించుగా పద్నాలుగవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు లోపల జరుగుతూ ఉంటుంది ఈ నెలలో మనకి అంటే ఈ అక్టోబర్ నెలలో పదిహేడవ తారీఖున రవి సంక్రమణం జరుగుతూ ఉన్నది ఇకపోతే ఇరవయో తారీఖు సంవత్సరానికి మనకి ఒకసారి వచ్చేటటువంటి దీపావళి అనేటటువంటి పండగ అమావాస్య రోజున రాబోతూ ఉన్నది ఇంకా ఇరవై ఐదో తారీఖున నాగుల పంచమి నాగుపాము అనేటటువంటి దాన్ని మనం ఒకప్పుడు చాలా పవిత్రంగా పూజించేటటువంటి వాడం ఈ రోజున ఆ జాతీయ కనుమరుగైపోతూ ఉన్నటువంటి పరిస్థితి దాన్ని కూడా తినేసేటటువంటి వాళ్ళు బయలుదేరారు వాటిని తినడానికి ఆల్రెడీ కొంతమందికి కొన్ని ప్రాణులకి ఆహారంగా దైవమే నిర్ణయించాడు కానీ ఈనాడు మానవును దేవుడు నియమించిన వాటిని వదిలిపెట్టేసి వదిలిపెట్టేటట్టు వదిలిపెట్టలేదు వాటితో పాటుగా మనకి ఆహారం కాదు వేరే జంతువులకి వేరే పక్షులకి ఆహారంగా నిర్దేశించబడినటువంటి కొన్ని ప్రాణులను కూడా కోసుకుని తినేస్తున్నాడు మానవుడు ఆకలి తీరేటట్టు లేదు నాయన ఆ భగవంతుడి వల్ల కూడా వీటి ఆకలి తీర్చేటట్టు లేదు భూమి మీద పంటంతా తినేసినా వీటి ఆకలి తీరటం లేదు సముద్రంలో ఉన్నటువంటి జీవించేటటువంటి చేపలు రొయ్యలు పీతలు తాబేళ్ళు ఇవన్నీ తినేసినా వీడి ఆకలి తీరటం లేదు ఆకాశంలో సంచరించేటటువంటి పక్షి విహంగాలన్నీ ఉన్నాయి కదండి ఆ ఆకాశంలో జీవిస్తూ ఉంటాయి పాపం భూమి మీదకి రానే రావు వాటిని కూడా పొట్టి కంచి పెంచి చంపు తినేస్తూ ఉన్నాడు అంటే భూమి మీద నేల నీళ్ళల్లోనూ ఆకాశంలోనూ ఎన్ని చేసినా కూడా వీడి ఆకలి తీరటం లేదు ఇది తీరేటటువంటి దారి కూడా లేదు దారి కూడా లేదండి ఇవి తీరటానికి ఎంత ఆకలి మానవుడికి ఈ విధంగా మొత్తం మీద ఒకప్పుడు మనం నాగులు నాగులు నాగుపాము అనేటటువంటి వాటిని కూడా మన పూజ మన దగ్గర పూజలు అందుకున్నటువంటి వాటిని కూడా ఈ రోజున మహా దౌర్జన్యంగా చంపేసి తినేస్తూ ఉన్నారు గోమాతల్ని చంపు తినేస్తూ ఉన్నారు అక్కడ ప్రతి ప్రాణిలోనూ సర్వాంతర్యామని చెప్పుకుంటున్నామే ఆ దయ ఆ జాలి ఆ గుణం ఏమైపోయే అర్థం కాదు ఈ విధంగా మొత్తం మీద ఏదీతే గాని ఈ నెలలో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి పండగలుగా వస్తున్నాయి వృషభ రాశి వారికి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వృషభ రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో పద్దెనిమిది రోజుల పాటు గురువు యొక్క సంచారం జరుగుతోంది ఈ పద్దెనిమిది రోజులు కూడా మీకు రెండో స్థానంలో వల్ల మీకు ఆదాయం బాగుంటుంది మాట తీరు బాగుంటుంది కుటుంబంలో ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాకపోతే తృతీయ స్థానంలో అతిచారము వలన అంటే ఉండవలసిన కాలం కంటే ముందుగానే వేరే రాశిలో ప్రవేశించడం అనేట ప్రక్రియని అతిచారం అంటారు ఆ విధంగా అతిచారం వల్ల పదమూడు రోజులు అక్కడ సంచారం చేస్తూ ఉన్నారు అక్కడ మీకు ఇది తృతీయ స్థానం అవుతుంది వృషభ రాశి వారికి దీని గురించి పూర్తి వీడియో తర్వాత చేసుకుందాము ఇక్కడ గురువు తృతీయ స్థానంలో సంచారం అనేటటువంటిది అనుకూలమైనటువంటి ఫలితములను గురువు ఇవ్వజాలడు తద్వారా మీరు ఏకాగగా మిగిలిపోతారు మీకు మనసా కానీ వాచ కనబన ఏ విధంగానూ తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు మీకు ఎంతో కాలంగా పరిచయం ఉండి మీ దగ్గర అనేక రకాలైనటువంటి లబ్ధి పొందిన వాళ్ళు కూడా మీకు మరి వాళ్ళ టైమో మీ టైమో కానీ మీకు మాత్రం వాడు సహాయ చేయడానికి అంగీకరించరు ఈ విధమైన ఫలితాలన్నీ తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారములు జరుగుతూ ఉన్నది ఇక చతుర్థ పంచమ స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారము ఒక తొమ్మిది రోజులు చతుర్థ స్థానంలోను ఇరవై రెండు రోజులు పంచమ స్థానంలోను సంచారం చేస్తూ ఉన్నారు శుక్రుడు రెండు స్థానాలలోనూ కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే ఇస్తూ ఉన్నారు చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు దాన్ని సుఖస్థానం అంటారు మీ అమ్మగారి యొక్క ఆశీర్వచనాలు మీకు బాగా పుష్కలంగా లభిస్తాయి అలాగే విద్య విషయంలోను భూమి విషయంలోను గృహ విషయంలోను వాహనాల విషయంలోనూ ఆఖరికి మన స్వభావ విషయంలో కూడా అనుకూలమైన ఫలితాలే భగవానుడు ఇస్తూ ఉన్నాడు అలాగే పంచమ స్థానంలో కూడా ఆయన ఇరవై రెండు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు అక్కడ మీ యొక్క సంతానము విద్య విషయంలో బాగా రాణించటము మిగతా లలిత కళల వాటిల్లో కాస్త ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ ఉన్నట్టయితే ఆ విషయాల్లో కూడా వారు మంచి మంచి పేరు తెచ్చుకోగలగటము అనేట విషయాలు మనకి విషయాల్లో శుక్రుడు భగవాను అనుకూలిస్తూ ఉన్నాడు అలాగే ఈ నాలుగు ఐదు స్థానాలు రెండు స్థానాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి అనుకూలమైన కాలము అలాగే టీవీలోను సినిమాలోను సోషల్ మీడియాలోను ఉండేటటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా శుక్రభగవాన్ యొక్క అనుగ్రహం బాగున్నట్టుగానే మనం పరిగణలోకి తీసుకోవలసి ఉంటుంది ఇకపోతే చతుర్థ స్థానంలో కేతుగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి కేతుగ్రహ సంచారం చతుర్థ స్థానంలో అనుకూలమైనటువంటి ఫలితములను ఇవ్వజాలదు ఇక్కడ మీకు ఏంటంటే విద్య విషయంలోను భూమి విషయంలోను తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలోను అలాగే వాహన విషయంలోను మన స్వభావ విషయంలోనూ కూడా కొంచెం అంతా తేడా తేడాగానే ఉల్టాగా అనిపిస్తూ ఉంటుంది అలాగే షేర్ మార్కెట్ రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు ఇల్లు కొని అమ్మటము అలాగే వాహనాలు పాత వాహనాలు కొని అమ్మటము ఇటువంటి వారు కొత్త కూడా కొంతమంది షోరూమ్ పెట్టుకుంటారు అటువంటి వారికి కూడా ఈ కేతు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడండి ఇక్కడ ఉన్నటువంటి శుక్రుడు అనుకూలంగానే ఉంటాడు కానీ కేవలం తొమ్మిది రోజులు ఉంటారు ఇక్కడ కేతు మాత్రం పూర్తిగా నెల రోజులు ఉంటారు కాబట్టి ఈయన డామినేషనే ఎక్కువ ఉంటుంది అందుచేత ఈ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అనుకూలమైన కాలంగా కనిపించట్లేదు ఒకవేళ ఉన్నా కూడా ఆ తొమ్మిది రోజులు శుక్రుడు అనుకూలించినా కూడా ఈయన ఈ వెనక లాగి పెడుతూనే ఉంటారు మొత్తం నెలంతా కూడా కేతు ఉంటాడు కాబట్టి ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకుందాం రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే పంచమ స్థానంలో ఒక పదిహేడు రోజులు అలాగే షష్టమ స్థానంలో పద్నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ రవి పద్నాలుగు పదిహేడు రోజులు పంచమ స్థానంలో సంచారం చేసేటప్పుడు పిల్లలకు దెబ్బలు తగిలించుకోవటము చదువు మీద శ్రద్ధ తగ్గటము ఆటల మీద శ్రద్ధ పెరగటము లాంటి ఫలితాలు చూపిస్తే ఇక సష్టమ స్థానంలో సంచారం చేసేటటువంటి పద్నాలుగు రోజులు మాత్రం మీకు ఆ చక్కటి ఫలితాలన్నీ ఇంట్లో అందరి యొక్క ఆరోగ్యం బాగుంటుంది అప్పులు ఎవరికైనా ఇవ్వాల్సి ఉన్నట్టయితే మనం తీర్చేయగలుగుతాము లేదు మనం అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నాం ఏదో ఇల్లు కొనటానికో దేనికో కారో లేకపోతే పిల్లలు విద్యాభ్యాసం కోసమో ఉన్నత విద్యల కోసమో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఫలిస్తుంది మీకు అప్పు లభిస్తుంది మీకు ఈ చివర అంటే రెండో రెండవ సెకండ్ హాఫ్ అనుకోండి ఈ సెకండ్ హాఫ్ అంతా కూడా రవి మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నాడు మొదటి మొదటి భాగం మాత్రం పదిహేను రోజుల్లో మీ పక్షంలో మీకు అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలడు ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇక్కడ ఐదవ స్థానంలో ఒకే ఒక్క రోజు ఉంటారు బుధుని యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే ఈ నెలలో మనకి మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాడు ఒకే నెలలో మూడు రాసుల్లో సంచారం చేస్తున్నాడు ఒకే ఒక్క రోజు కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు అది పంచమ స్థానం పంచమ స్థానంలో బుధుని ఒక్కరోజు సంచారం కూడా అనుకూలమైన ఏ ఉండదు ఇకపోతే బుధుడు ఇరవై మూడు రోజుల పాటు ఆరవ స్థానంలో మన సంచారం చేస్తూ ఉన్నారు ఈ ఆరవ స్థానంలో సంచారం చేయటంలో మనకి అనుకూలమైన ఫలితాలు ఆరోగ్యం బాగుండటము అప్పులు పుట్టటము అలాగే ఎవరికైనా మన ఉప్పు ఇవ్వలసి ఉన్నట్టయితే అప్పు తీర్చేయగలటము అప్పు దొరికిపుచ్చుకున్నటువంటి ఆ అప్పుని మీరు సద్వినియోగం చేయటము ఇలాంటి పనులన్నీ కూడా ఇరవై మూడు రోజుల్లో జరుగుతారు తదుపరి ఒక ఆరు రోజులు సప్తమ స్థానంలో సంచారం ఇక్కడ భర్తల మధ్యన అను అన్యోన్యత పెరుగుతుంది అలాగే భాగస్వామ్యుల్లో వ్యాపారం చేసే వారి ఇద్దరు మాట కూడా ఒకటవటం ద్వారా ఒకే మాట మీద ఇద్దరు నిలబడి ఉండటం ద్వారా ఆ వ్యాపారంలో కూడా అభివృద్ధి చెంది లాభాలు ధన లాభాన్ని పొందగలుగుతారు ఈ విధంగా బుధుని యొక్క సంచారం చెప్పుకోవాలి ఇక కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే సప్తమ షష్టమ స్థానంలో అంటే ఆరవ స్థానంలో మనకి కుజుడు ఇరవై ఏడు రోజుల పాటు ఉన్నారు అలాగే సప్తమ స్థానంలో అంటే ఏడవ స్థానంలో ఒక నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఏడవ స్థానంలో సంచారం చేసేటటువంటి నాలుగు రోజులు భార్యాభర్తల మధ్యన భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన కూడా కొంత ఏకాభిప్రాయతయితే ఉండదు కానీ ఆరవ స్థానంలో సంచారం చేసేటటువంటి కుజుడు ఇరవై ఏడు రోజులు కూడా మనకి చాలా అనుకూలమైన ఫలితాలన్నీ ఉంటాయి ఆరోగ్యం బాగుండేలా చూస్తాడు మనకి ఏదైనా డబ్బులు రావాల్సి ఉన్నట్టయితే వస్తాయి అప్పులు మీరు ప్రయత్నం చేస్తున్నట్టయితే ఏ బ్యాంకు లోన్కు వెళ్ళారు అప్పు పుడుతుంది లేదు మీరు ఎవరికో చిన్నపాటి అమౌంట్ ఏదో ఎవరికో ఇవ్వాల్సి ఉన్నది ఇచ్చేయగలుగుతారు మొత్తం మీద రుణాలన్నీ మాఫీ చేసుకోగలుగుతారు డబ్బులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఈ కుజ భగవాను కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాడు ఇకపోతే దశమ స్థానంలో రాహుగ్రహ సంచారము రాహుగ్రహ సంచారము అలాగే దశమ స్థానంలో ఏకాదశ స్థానంలో సంచారం చేసేటటువంటి శని వక్రగతి ద్వారా దు దశమ స్థాన ఫలితాలను ఇస్తున్నారు కాబట్టి మీరు చేసేటటువంటి ఉద్యోగంలో కానివ్వండి మీరు చేసేటటువంటి వ్యాపారంలో కానివ్వండి ఎవరు ప్రతి వారు ఏదో పని చేస్తూనే ఉంటారు వారి వారి వృత్తిలో కొన్ని ఆటంకాలు ఖచ్చితంగా ఏర్పడేటటువంటి అవకాశం ఉన్నది ఒకటికి రెండు గ్రహాలు ఈ రెండు కూడా కొంచెం తీష్ణమైనటువంటి స్వభావం కలిగినటువంటి ఆయన చేత జాబ్ విషయంలోనూ మీరు చేసే వృత్తి విషయంలోనూ అతి జాగ్రత్త జాగ్రత్త వేరు అతి జాగ్రత్త వేరు మీరు అతి జాగ్రత్త చూపడం అనేది మీకు ఒక సూచన అయితే ఈ విధంగా ఈ ఫలితాలన్నీ ఉన్నాయి ఇది కేవలం మీరు కంగారు పడవద్దండి ఎందుకంటే ఇది కేవలం రాశిగతమైన ఫలితాలు వ్యక్తిగతమైన ఫలితం కాదు ఇది కేవలం మీకే సంబంధించింది కాదు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ ప్లేస్ ఆఫ్ బర్త్ మీరు పుట్టిన ఊరు దాన్ని పట్టి రాసినట్లయితే అది మీ వ్యక్తిగత జాతకం అవుతుంది దాని ఫలితం మీ యొక్క జాతకాన్ని మీ యొక్క జీవిత విధానాన్ని ఎన్ నూటికి ఎనభై శాతం వరకు అది సూచించగలుగుతుంది సూచిస్తుంది ఇక్కడ ఈ గోచారం అనేది నిష్ణాతులైన వారు చెప్పితే పది నుంచి పదిహేను నిష్ణాతులు కాలేదు కాసేపు కాలక్షేపం అవుతుంది అంతే దానివల్ల పెద్దగా అంటే అలా అని చెప్పి తీసేదగ్గది కాదండి ఇది దీనికి ప్రాముఖ్యత దీనికి ఉన్నది అయితే లేని వాళ్ళు మాత్రమే చెప్పవలసి ఉంటుంది ఇక్కడ మా కథలు మా రచయితలు మాలో ఉన్న అపరిచితులు బయటకు వచ్చేసి ఏదో చెప్తామంటే కాదండి శాస్త్రాన్ని శాస్త్రంగా చెబితే శాస్త్రం ఏంటనేది తెలుస్తుంది మీకు కానీ ప్రపంచానికి కానీ లేదు శాస్త్రాన్ని నా ఇష్టం వచ్చినట్టు వాడుకుంటానంటే ఫలితం శూన్యం మీకు టైం దండగా మాకు టైం దండగా శోభం భూయా